से अहमद पाष मै प्रिफरस नई इंटरमीडियो नाट मै लाइफ मैरीडो सिंगल डाटर थ्री सोर् मेबर्ड्र आलवेज मैरी जनता ग्रांड फापर मै लाइफ इज दी टाइम लाइफ लांग हापी ली मै मिस्से नई नई गाड गि मिस्सेस मी మై మిస్సెస్ నాది లవ్ మ్యారేజ్ సేమ్ క్యాస్ నాట్ ఇంటర్ నాకు ఆమె దొరకడమే నా బహుమానం అండి భగవంతుడిచ్చిన ఒక గిఫ్ట్ ఆమె ఎంత మంచిదంటే నాకు ఈ దెమ్మని అడగల నేను తెచ్చింది కట్టింది పెట్టింది దీన్ని అది పచ్చపురాలు కొంచెం తెలియకలైతే ముగ్గురు కూడా గిఫ్ట్ బట్టి ఒక్క ఆట ఆడు నన్ను ఒకటే అంటది వాళ్ళ దగ్గరికి మనం పోదు వాళ్ళ ఉంచుకుందాం లేకపోతేలా నేను రెంట్